M news కు స్వాగతం. నిడదవోలు నియోజకవర్గంలో కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా కొన్ని ఛానల్స్ ప్రచారం చేయడాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ ఖండించారు. నిడదవోలులో తమ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని కూటమి పార్టీలు నాయకులు ఒకే తాటిపై ఉన్నామన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణలో కానీ నామినేటెడ్ పదవుల భర్తీలో కానీ మూడు మండలాలకు చెందిన మూడు పార్టీల నాయకులు కూర్చుని చర్చించుకున్న తర్వాత వారిచ్చే సమాచారం ఆధారంగా నియామకాలు చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరించే వారిపై కూటమి నాయకులు కలిసికట్టుగా చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
నిడదవోలు నియోజకవర్గం వచ్చేటప్పటికి ఇక్కడ తారతమ్య భేదాలు లేవు. పూర్తి స్థాయిలో కూటమి అంతా ఒకే తాటి మీద నిలబడి ఉంది. కూటమి తరపున చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడైనా సరే ఏ పదవి ఇవ్వాలన్నా, ఏ నామినేటెడ్ పదవి ఇవ్వాలన్నా, ఏది జరగాలన్నా అక్కడ ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులు, మూడు పార్టీలకు చెందిన మండలాధ్యక్షులు కూర్చోమని వారందరూ మాట్లాడుకుని వారందరూ ఒక కాగితం మాకు ఇస్తే దాని మీద మేము పూర్తి స్థాయిలో ఆలోచించి అన్ని పార్టీలకి ఉపయోగపడే విధంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని కొన్ని ఛానల్స్ ఛానల్స్ వక్రీకరించడం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. కూటమిలో విభేదాలు సృష్టించే విధంగా కొన్ని ఛానల్స్ ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది, కలిసే ఉండి మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.